నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసెఫ్. vigyan vaibhav పేరుతో గచ్చిబౌలిలోని స్టేడియంలో డీఆర్డీవో అదేవిధంగా రక్షణ రంగంలో వివిధ సేవలు అందిస్తున్నటువంటి వివిధ పరికరాలు, అంటే రక్షణ రంగానికి సంబంధించి ఏదైతే మిసైల్స్ కావచ్చు, దాంట్లో కావాల్సినటువంటి స్పేర్స్ కావచ్చు, ఇవన్నీ తయారు చేసేటువంటి అన్ని సంస్థల్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఎక్స్పో లాంటిది నిర్వహిస్తున్నారు. దాదాపు 3 రోజుల పాటు ఎక్స్పో జరుగుతుంది. ఈ ఎక్స్పో ఓపెనింగ్కి సెంట్రల్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా Telangana ముఖ్యమంత్రి revanth reddy కూడా వచ్చి ఇక్కడ ఓపెన్ చేశారు. అయితే అనేక మంది విద్యార్థులు, దాదాపు రోజుకి 25,000 పైగా అటు బీటెక్ స్టూడెంట్స్ కావచ్చు, మరొక వైపు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి సందర్శిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి ఆ మిసైల్స్ కావచ్చు, రాకెట్ లాంచర్స్ కావచ్చు, ఇవన్నీ తిలకించి తమకు అవసరమైన విషయాలు కూడా తెలుసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి మనం కూడా ఇక్కడికి విచ్చేసాం. ఇక్కడ ఎలా జరుగుతుంది ఎక్స్పో, అదేవిధంగా ఎలాంటి మిసైల్స్ కావచ్చు, అదేవిధంగా రాకెట్ లాంచర్స్ కావచ్చు, ఎలాంటి ఆయుధాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, మనం కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ఇక గచ్చిబౌలి స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి vigyan vaibhav పేరుతో చాలామంది విద్యార్థులు ఇక్కడ తరలి వస్తున్నారు. అండ్ ఇక్కడ డిఆర్డిఓకి సంబంధించింది, అదేవిధంగా మన భారత అమ్ముల పొదిలో ఉన్నటువంటి అధునాతన అణ్వస్త్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. దీన్ని చూసేందుకు చాలామంది విద్యార్థులు కావచ్చు, బీటెక్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. సో మనతో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరేంటి, మీరేం చదువుతున్నారు?
I'm Kanishkita from Sri Hindu College of Engineering and Technology. So we have come here as an organizer, and since yesterday we have been working here, but yesterday we couldn't get the time to visit. So today we have come here and we were exploring all the stalls and missiles. So here we have seen how the missiles are being launched, and from air to sea and from ground to the sky, and there are different types of rockets and missiles where we can learn. And even the school kids are coming here and they are exploring, and without being in India, we must know like who's protecting India and what must be done. So I hope that this exhibition is the best opportunity to the students or to the parents or anyone who can exhibit here. Thank you.
మీకు మీరు మీ చదువుతున్న స్టడీస్ కావచ్చు, దీనికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఎగ్జిబిట్కి సో ఎలా మీకు ఉపయోగపడింది, ఈ నాలెడ్జ్ ఎలా మీకు గెయిన్ అవుతుంది?
Actually నేను AIML department నుంచి, సో నాకు ఈ డిఫెన్స్కి like there is no like what there is no connection, but still we have come here. Like AI is ruling, like ఏఐలో ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో అలాగే డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. బట్ అందరూ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్తే like there would be nothing. So I hope that అందరూ సాఫ్ట్వేర్ ఫీల్డ్కే కాకుండా లైక్ డిఫెన్స్కి, ఇప్పుడు మనకి ఎంత జాబ్ వచ్చినా, లైక్ ఎంత ప్యాకేజ్ వచ్చినా సాఫ్ట్వేర్ ఫీల్డ్ని like they wouldn't count. But అదే లైక్ గవర్నమెంట్ జాబ్ వచ్చి లో శాలరీ ఉన్నా they would tell that తనకి గవర్నమెంట్ జాబ్ ఉంది, తన ఇంత సంపాదిస్తున్నాడు అని.
Yes, definitely.
So I wish that like not only software, సాఫ్ట్వేర్లో వెళ్ళే బదులు ఈవెన్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్లో కూడా వెళ్తే it would be beneficial to everyone. Thank you.
So how you feel, ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు మీకు?
లైక్ మేము ఈ ఈవెంట్ని మొత్తం ఆర్గనైజ్ చేసాం. అండ్ ఇక్కడ ఉన్న స్టాల్స్ అన్ని విజిట్ చేశాక అర్థమైంది ఏంటంటే, ఇక్కడ బయట ప్రపంచంలో ఉన్న మిసైల్స్ కానీ, రాకెట్స్ లాంచెస్ కానీ, రాకెట్స్ కానీ అలాంటివన్నీ ఎలా తయారు చేస్తాయి, అండ్ లోపల ఉన్న మినీ మినీ పార్ట్స్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి. అండ్ ఆ పార్ట్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ, అండ్ ఇక్కడ ఉన్న companies different different companies different different parts ready చేస్తాయి. అండ్ ఆ పార్ట్స్ అన్నీ డిఆర్డిఓలో, డిఆర్డిఎల్లో అసెంబుల్ చేస్తారు. సో ఇలాంటి పార్ట్స్ ఏ కంపెనీ ప్రిపేర్ చేస్తున్నారు, అండ్ దానికి అయ్యే కాంపోనెంట్స్ ఏంది, దానికి యూజ్ అయ్యే ఇంజనీర్స్ ఎవరు. ఇప్పుడు డిఆర్డిఓలో డిఫెన్స్లో ఉన్న వాళ్ళు కూడా లైక్ ఈసీ నుంచి వెళ్ళి, మెకానికల్ నుంచి వెళ్ళి వాళ్ళు ఇంజనీర్ వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ ఉన్నారు. సో అండ్ మా కాలేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈసీ వాళ్ళకి డిపార్ట్మెంట్లకు, మెకానికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, అలాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో ఏ సెక్టార్ వాళ్ళు, ఏ ఇంజనీరింగ్ వాళ్ళు వర్క్ చేయగలుగుతారు, వాళ్ళకి ఏ కేపబిలిటీస్ ఉన్నాయో ఇక్కడ తెలుసుకుంటున్నారు. సో వాళ్ళు తెలుసుకొని ఆ కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ వాళ్ళకి ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేస్తారు ఆ కంపెనీస్లో. వాళ్ళు వాళ్ళకి రెస్పెక్టివ్ బ్రాంచెస్ వాళ్ళు రెస్పెక్టివ్ కంపెనీస్కి లైక్ వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతోటి కొలాబరేషన్ అవ్వడం కానీ, లైక్ వాళ్ళ ఐడియాస్ వాళ్ళతోటి చెప్పుకోవడం కానీ, అండ్ ఇక్కడ ఉన్న స్టాల్స్ని ఎగ్జిబిట్ చేయడం కానీ అలాంటివి చాలా చేస్తున్నారు. And it is a wonderful platform for the students, BTech students కానీ, ఏరోనాటికల్ స్టూడెంట్స్ కానీ, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి చాలా వండర్ఫుల్ ప్లాట్ఫామ్. అండ్ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నరేష్ సార్కి అండ్ కేవైకి చాలా thanks.
I wish you all the best.
Thank you sir, thank you.
JJ tools అని స్టాల్ ఉంది ఇక్కడ. మనం చూస్తే ఏంటివి అని పెద్దగా ఎవరికి అర్థం కాకపోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూసినటువంటి ఇవన్నీ కూడా మిజైల్స్లో ఉపయోగించే కొన్ని పార్ట్స్ అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్టాల్ వాళ్ళు. సో వాళ్ళతో మాట ప్రయత్నం చేద్దాం. హలో మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఫైన్ అండి.
సో మేడం ఏంటి మేడం ఈ స్టాల్ యొక్క మెయిన్ మోటో ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఏంటి?
సార్, మేము డిఫెన్స్కి అన్ని మిజైల్ కాంపోనెంట్స్ సప్లై చేస్తూ ఉంటాము. ఇది గైడెడ్ పినాకా సార్. ఆల్రెడీ ఇది సక్సెస్ అయ్యింది.
సో దాని రోల్ ఏంటి మేడం మిజైల్లో?
సార్, 80 కిలోమీటర్స్ వరకు ఇది మనం ఉపయోగించి మన శత్రువులను ఎవరినైనా కానీ చేజింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది సార్ ఈ Pinaka.
Okay, right, okay. And what about all this?
దానిలో ఇవి Individual parts sir, విడిగా ఇవి పార్ట్స్ అన్ని అసెంబుల్ చేసి ఇలా వస్తుంది అనమాట.
అచ్చా, సో అవన్నీ అసెంబుల్ చేస్తే ఆ విధంగా ఉంటుంది. అచ్చా అచ్చా, Okay okay,
okay sir. ఇవి సార్ ఇంజెక్టర్స్ అంటాము. ఇవి కూడా మిజైల్లో మనకి ఫైర్ అవడానికి ఉపయోగపడే లోపల ఇంజన్ కాంపోనెంట్స్ అన్నమాట.
అచ్చా,
ఇది ఇంజెక్టర్స్ అన్నమాట. చాలా ప్రెసిషన్ కాంపోనెంట్స్, చాలా చాలా చిన్న స్మాల్ హోల్స్ అన్నమాట.
ఓకే
చాలా ఇంపార్టెంట్ హోల్స్ ఇవి. ఈ ప్రెసిషన్ కాంపోనెంట్ ద్వారానే మనకి మిజైల్ ఫైర్ అవడానికి ఈ ఇంజెక్టర్ అనేది
స్పీడ్ వెళ్ళడానికి పనికి
ఓకే ఓకే,
ఫ్యూయల్. ఇవి దీంట్లో మనం అసెంబుల్ చేస్తాం. ఇది వాల్ బ్లాక్ అన్నమాట.
రైట్, ఓకే,
దీనిలో ఫోర్ సైడ్స్ కూడా 4 వాల్స్లో ఈ ఇంజెక్టర్ ప్లేస్ అయిన తర్వాత వాళ్ళు ఫైరింగ్ చేసుకుంటారు అనమాట.
అచ్చా, ఓకే. సో మన రక్షణ రంగంలో ఇవి కూడా చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి.
చాలా కీలకమైన మా స్మాల్ ఇండస్ట్రీ అయినా చాలా మంచి.
చాలా మెయిన్ ఇంజెక్ట్ ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉంటాయి సార్ ఇవి.
Okay,
ఇది మేము 75 kgf అంటాము. ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇది 500 kgf. అంటే వాళ్ళ మిజైల్ వెయిట్ని బట్టి ఇది 500 kgf వాళ్ళ ఆ వెయిట్ ఉంటుంది అనమాట.
okay, missile, okay okay.
అంటే ఒక పార్ట్ కాదు, మిజైల్ వచ్చేసేసి. So different injectors అనమాట. ఇది 75 kgf అంటాం. అలానే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ 25 kgf అని, 10 kgf అని, 5 kgf అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంజెక్టర్స్ అనమాట సార్. ఇవన్నీ ఇంజన్ పార్ట్స్ ఫైర్ అవ్వడానికి ఉపయోగపడతాయి సార్.
సో ఎలా ఉంది సార్ ఇక్కడ స్టాల్ పెట్టడం వల్ల? సో పిల్లలు ఇక్కడ చాలా మంది వస్తున్నారు, నేను కూడా ఇప్పుడు చాలా మంది చూశాను, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, ఏరోనాటికల్ స్టూడెంట్స్ కావచ్చు, చాలా మంది వచ్చి తెలుసుకున్నారు. సో మీరు ఎట్లా ఏం చెప్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ?
సరే, పిల్లలు జనరల్గా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇవాళ ఈ స్టాల్స్ చూసి కూడా చాలా వాళ్ళు చాలా అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చిన్న వయసులో ఇటువంటి మిజైల్ పార్ట్స్ చూస్తున్నామని కూడా వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు.
జనరల్గా ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు.
ఆ ఛాన్స్ వాళ్ళకి రాదని చెప్పి స్పెసిఫిక్గా వాళ్ళు ఈచ్ అండ్ ఎవరీ పార్ట్ ఇది దేనికి వస్తుంది, దేనికి వస్తుంది అని అడుగుతున్నారు.
అవును,
మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము కూడా లైక్ అది పేరెంట్ లాగా ఉన్నాం కాబట్టి, సో మేము కూడా పిల్లల నుంచి పేరెంట్ లాగా అయ్యాం కాబట్టి ఇప్పుడున్న పిల్లలు ఎట్లా ఉన్నారంటే కూడా ఇంకా రాను రాను ఇంకా వాళ్ళు మాకంటే అద్భుతాలు క్రియేట్ చేసేటటువంటి ఛాన్స్ వాళ్ళకు ఉంది.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి అందరూ.
సో మాది స్మాల్ ఇండస్ట్రీ అయినా మేము ఇంత పెద్ద గ్రోత్ చేసామంటే మరి మన ఇండియన్ డిఫెన్స్ మాకు చాలా సపోర్ట్గా ఉంది. సైంటిస్టులు కానీ వాటెవర్ అందరూ కూడా మాకు చాలా సపోర్ట్గా ఉండి ఇవన్నీ కూడా ఐటమ్ చేసేటటువంటి అవకాశాన్ని ఇచ్చారు. ఇంకా రానున్న రోజులు ఇంకా పెద్ద పెద్ద మిజైల్స్ తయారు చేసేటటువంటి మరి కార్యక్రమంలో మేము ఉంటాం.
సామర్థ్యం.
సామర్థ్యం మాకు మరి ఈ యొక్క గవర్నమెంట్ కల్పిస్తుందని మేము ఆశిస్తున్నాం.
And wish you all the best.
I wish you all the best. అలాగనే మీకు కూడా మరి మా మీ TV channel అందరికి కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you.
Thank you very much.
So ఇప్పుడు మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాం, ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్. ఎక్స్ప్లోజివ్ అనగానే మనం ఏదో సమ్ బ్లాస్టింగ్ లాంటివి అనుకుంటాం. అసలు యాక్చువల్గా ఈ స్టాల్ యొక్క మోటో ఏంటి, దీని థీమ్ ఏంటి వివరించడానికి హర్నాథ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ థీమ్ ఏంటి?
సో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అనేవి ఒక ఎక్స్ప్లోజివ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. దీనికి సంబంధించినటువంటి ఇవి ఈ దేశీయ మన రక్షణ ఉత్పత్తులకు సంబంధించినటువంటి Make in India ప్రోగ్రాంలో ప్రొపెలెంట్స్ కానీ, హై ఎనర్జీ మెటీరియల్స్ కానీ, పైరో మెకానిజమ్స్ కానీ, చాప్స్ అండ్ ఫ్లేయర్స్ అనేవి సో మన ఆర్ముడ్ ఫోర్స్ సంబంధించిన వాటికి సంబంధించి ఉత్పత్తులు సాగిస్తుంది.
Make in India project. Okay,
సో మనకేంటంటే ఇంతకుముందు గతంలో అన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకోకుండా మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదగలిగాం.
yes,
సో ఈ పాలసీ అనేది కంపెనీస్ ప్రైవేట్ సెక్టర్ ఎన్హాన్స్ కావడానికి ప్లస్ ఎంప్లాయ్మెంట్ రావడానికి ఎంతో తోడ్పాటును అందించింది. సో దాంట్లో భాగంగా సో ఇండియాలో సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఇజ్రాయిల్కి సంబంధించినటువంటి కొన్నిటికి మేము ఎక్స్పోర్ట్ చేయగలిగాము.
okay.
తర్వాత మీరు చూస్తున్నారు కదా ఇవన్నీ.
ఇప్పుడు ఏంటి ఈవెన్ ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి ఏంటి సార్ ఇవన్నీ actually?
So ఇవి ప్రొపెలెంట్ రాకెట్ ఫ్యూయల్కి సంబంధించినటువంటి ప్రొపెలెంట్ పార్ట్.
Okay
తర్వాత ఇవి ముందున్నవి mines, okay, anti personnel mines.
okay
తర్వాత గ్రైనేట్కి సంబంధించినటువంటి ఇవి 40 mm బ్యారల్ గ్రైనేట్స్.
okay
తర్వాత మిగతావన్నీ కూడా pyro mechanisms.
sir, okay
తర్వాత ఆ చివరిలో ఉన్నటువంటివి కౌంటర్ మెజర్స్. ఈ కౌంటర్ measures అనేటివి మనకు ఈ ఏవైతే ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి ఈ ఎమర్జెన్సీ సమయంలో, అంటే ఏదైనా ఒక మిసైల్ నుంచి థ్రెట్ వచ్చినటువంటి సమయంలో వాటిని సేఫ్ గార్డ్ చేయడానికి ఈ చాఫ్స్ అండ్ ఫ్లేయర్స్ అనేటివి వాడతారు.
okay okay.
సో ఈ ఉత్పత్తులన్నీ కూడా మనం కంప్లీట్గా మన ఆర్మ్డ్ ఫోర్సెస్, ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ కానీ, లేదా ఎయిర్ ఫోర్స్ కానీ వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా వాడుకుంటారు.
సో మన రక్షణ రంగంలో ఇవి ఎలాంటి పాత్ర పోషించే అవకాశం ఉంది సార్? ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి?
సో మనం ఏంటంటే మెయిన్గా make in India programme. So ఏవైతే మన ఎకానమీని ఎన్హాన్స్ చేయడానికి, అంటే సో మనం ఇంపోర్ట్ చేసుకోకుండా ప్లస్ మన ఇండియాలోని ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటట్టుగా, సో దానివల్ల ఏంటంటే ఇండైరెక్ట్గా ఇండస్ట్రీకి, గవర్నమెంట్కి కూడా లాభం దొరుకుతుందండి.
Right sir, thank you very much, all the best.
మంచిదండి, మంచిదండి. Thank you.
ఈసీఎల్కి సంబంధించి స్టాల్ దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం. అయితే ఏంటి ఈ స్టాల్ యొక్క థీమ్ ఏంటి, సో రక్షణ రంగంలో ఈసీఎల్ యొక్క పాత్ర ఏంటి, ఇవన్నీ వివరించేందుకు మేడం మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఈ స్టాల్ యొక్క మెయిన్ థీమ్ అండ్ మోటో ఏంటి?
సార్, మా Electronic Corporation of India Limited అండి. సో ఇక్కడ మేము స్టాల్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మొత్తం 50 సంవత్సరాల నుంచి మా ఆర్గనైజేషన్ వర్క్ చేస్తుంది. అప్పటి నుంచి మేము వికసిత భారత్ అనే ప్రోగ్రాంలో సహా మొత్తం మా ప్రొడక్ట్స్ అన్ని ఇండిజినియస్, అంటే భారత్లోనే చేయాలన్న మెయిన్ దృక్పథం ముందుకెళ్తున్నాము, ఆత్మనిర్భర్ భారత్ అని. ఇక్కడ అంటే మా ప్రొడక్ట్స్ అన్ని, అంటే ఈవీఎం మిషన్స్ అవ్వచ్చు, వీవీప్యాట్స్ అవ్వచ్చు, డిఫెన్స్ అవ్వచ్చు, న్యూక్లియర్ వర్టికల్స్ అవ్వచ్చు, కంప్యూటర్స్ అవ్వచ్చు, రేడియేషన్ అవ్వచ్చు, యాంటీనాస్ అవ్వచ్చు, మొత్తం అన్ని రంగాల్లో ఈసీఎల్ చాలా ముందంజలో ఉందండి. సో ఇక్కడ మా స్టాల్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఏం చెప్పారంటే, మన సాంప్రదాయ ఇంజనీరింగ్ వాటిని ప్రోత్సహించాలని. సో ఇక్కడ చాలామంది స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వచ్చారండి. వాళ్ళు డిఫరెంట్ ఇది గవర్నమెంట్ కాలేజ్ అలా వచ్చారు. సో వాళ్ళు చాలా చాలా ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని ఇలాంటి వాటిలో ప్రోత్సహించాలి. వాళ్ళు ఈ మధ్య ఇంజనీరింగ్ చేస్తున్నా, డిప్లొమా చేస్తున్నా, సో యూఎస్ వెళ్ళిపోవాలి అట్లా అనుకుంటే అలా కాకుండా మనము వికసిత భారత్ మన ఇండియాలోనే, మన భారతదేశంలోనే ప్రొడక్ట్స్ మేక్ చేయాలి, మనం వాళ్ళకి ఉపాధి కల్పించాలి, వాళ్ళు మా ఎంకరేజ్ ఉద్దేశం చేస్తాము. బట్ ఇవాళ సుమారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేల సంఖ్యలో స్టూడెంట్స్ వచ్చారు.
పిల్లలు వస్తున్నారు.
చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు మంచి మంచి క్వశ్చన్స్ ఆన్సర్స్ చేశారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మోటివేషన్ అనిపించింది. సో ఈ విధంగా వాళ్ళు ఎంకరేజ్ చేస్తే కనుక ఈ స్టాల్స్ అన్ని వాళ్ళు చూశారు. వాళ్ళకు కూడా ఒక ఇంటర్నల్గా అంటే లోపల మేము కూడా ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఈ ఫీల్డ్లోకి రావాలి అంటే ఏంటంటే మన భారతదేశానికి ఈ ప్రోత్సాహంతో మేము వాళ్ళకి వాళ్ళ ఈ ప్రాతిపదికన వాళ్ళకి మనం ఒక ఇండియాని, భారతదేశంలో ఒక దృక్పథం ముందుకెళ్ళాలి.
ఎస్,
మన భారతదేశంలో ఏ విద్యార్థి కూడా వాళ్ళ నాలెడ్జ్ని మిగతా దేశాలకి యూజ్ అవ్వకుండా మనకు ఇండియా ఇక్కడే ఉండి ఉత్పత్తి చేసి వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకు కూడా వివిధ రంగాల వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళ ఇక్కడే అభివృద్ధి చెంది మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళు మేక్ ఇన్ ఇండియా అనే దృక్పథంతో వికసిత భారతంతో మంచిగా చదువుకుని ఇక్కడ డెవలప్ అయ్యి మిగతా కంట్రీల కంటే మన భారతదేశం ముందు ఉండాలన్న దృక్పథం చేస్తాము.
ఇక్కడే ఉపయోగించాలని.
చాలా హ్యాపీగా ఉంది. చాలామంది విద్యార్థులు అండి చాలా ఇంట్రెస్ట్ చూపించారు. సో నిన్న మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే వైజ్ఞానికంగా సాంప్రదాయ ఇంజనీరింగ్ ప్రోత్సహించాలని సార్ చెప్పారు. అదేవిధంగా మేము అందరం కూడా అదేవిధంగా ముందుకెళ్తాము, మన నెక్స్ట్ జనరేషన్ ముందుకు తీసుకెళ్తాము. సో దీనికి ఈసీఎల్ ఎప్పటికీ ముందంజలో ఉండి చేస్తుందని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks.
India అతి తొందరలో ప్రపంచంలో నెంబర్ 1 కాబోతుంది. ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక మిజైల్స్ కావచ్చు, ఈ రాడార్ వ్యవస్థ కావచ్చు, ఇది అంతా కూడా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలతో పోల్చుకుంటే, అంటే బాగా అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చుకుంటే మనమే the best ప్లేస్లో ఉన్నాం. ఇంకా ముందు కూడా అతి తొందరలోనే ఇండియా ఫస్ట్ ప్లేస్లో వెళ్తుంది. సో తన మీదకి దండెత్తేయాలనుకున్న ఆలోచన వచ్చినా సరే ధీటుగా సమాధానం చెప్పగలిగే సత్తా భారత్ దగ్గర ఉండబోతుంది. సో మనం ఎకానమీలో ఏ విధంగా అయితే డెవలప్ అవుతూ వస్తున్నామో అదేవిధంగా ఆయుధ సంపత్తిలో కూడా మనం అదేవిధంగా డెవలప్ కాబోతున్నాం. పరాయి దేశాల నుంచి తెచ్చుకున్న మిజైల్సే కాకుండా మన సొంతగా మన ఇక్కడైతే ఇండియాలో కొన్ని మోడీ గారు తీసుకొచ్చినటువంటి మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అందులో భాగంగా కూడా కొన్ని మిజైల్స్ మనమే సొంతగా తయారు చేసుకుంటున్నాం. ప్లస్ మన టెక్నాలజీ, మన దగ్గర ఉన్నటువంటి వనరులు అద్భుతం అని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. ఆయన చెప్పినట్లు తొందరలోనే భారత్ ప్రపంచంలో నెంబర్ 1 దేశం కావాలని మిజైల్స్లో, అదేవిధంగా శత్రు దేశాలకు వణుకు పుట్టించాలని చెప్పి భారత్ మీద ఎవరైనా కనీసం కన్నెత్తి చూడాలని కూడా భయపడే స్థితికి అట్లాంటి అత్యాధునిక వెపన్స్ మన దగ్గర రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ రాజాతో జోసెఫ్, oneindia telugu, Gachibowli నుంచి.